Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. చిన్న వాక్యం చూసుకుందాం.
కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 11వ వచనం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ఒక యవ్వనస్తురాలు 10th class చదువుతుంది. ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి తన స్నేహితురాల దగ్గర, పక్క వీధిలో ఉన్న స్నేహితురాల దగ్గర నోట్స్ కొరకు ఆమె దగ్గరికి వెళ్ళింది. తిరిగి వచ్చే సమయానికి బాగా చీకటి పడిపోయింది. అది చలికాలం కనుక వీధిలో ఎవ్వరూ లేరు. అంతా నిర్మానుష్యంగా ఉంది. అసలే ఆ రోజుల్లో ఒక హంతకుడి కొరకు పోలీసు వాళ్ళు వెతుకుతూ ఉన్నారు. అతను ఒంటరిగా ఉన్న స్త్రీలపై అఘాయిత్యం చేసి ఆపై చంపేసేవాడంట. వెళ్ళేటప్పుడే తన తల్లి ఎన్నో జాగ్రత్తలు చెప్పి చీకటి పడకముందే త్వరగా రమ్మని హెచ్చరించి మరీ పంపించింది. ఇప్పుడు చూస్తే ఇలా బాగా లేట్ అయిపోవడం చూసి ఆ అమ్మాయి మనసులో ప్రార్థన చేసుకుంటూ, ప్రభువా, కీర్తన గ్రంథం 91వ అధ్యాయం 11వ వచనంలో నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించునని వాగ్దానం ఇచ్చావు కదా, నన్ను కాపాడండి తండ్రి, క్షేమంగా ఇంటికి చేర్చండి, ఏ దుష్టునికి నాపై అధికారం ఉండనే వద్దు అని ప్రార్థన చేసుకుంటూ నడుస్తూ ఉందంట. దారిలో ఒక వీధిలో ఒక యవనస్తుడు బ్లూ ప్యాంటు రెడ్ షర్ట్ వేసుకుని ఉన్నాడు. ఈ అమ్మాయి వైపే చూస్తూ ముందుకు కదిలి ఆగిపోయాడంట. ఆ అమ్మాయి మనసులో ప్రార్థన చేసుకుంటూ ఆ కుర్రవాణ్ణి దాటుకుని వేగంగా నడుస్తూ మొత్తానికి క్షేమంగా ఇల్లు చేరిందంట. మరుసటి రోజు ఉదయం పేపర్లో ఆ కుర్రవాడున్న వీధిలో ఒక అమ్మాయిని బలాత్కారం చేసి చంపేశాడు అనే వార్త పేపర్లో వచ్చింది. ఆ వార్త చదివి ఆ అమ్మాయి ఎంతో కలవరపడిపోయింది. ఆ వ్యక్తి, సార్, నిన్న రాత్రి ఒంటరిగా వెళ్తున్న నన్ను చూశాడు, అతను ముందుకు కదిలాడు, అతను నా వైపుకు రావడానికి చూస్తూ ఆగిపోయాడు సార్ అని చెప్పిందంట ఆ పాప. దానికి ఆ హంతకుడు, అవును సార్, ఆ అమ్మాయినే నేను మొదటగా చంపాలనుకున్నాను, కానీ ఆ అమ్మాయి ఒంటరిగా వెళ్ళడం లేదు, ఇద్దరు అజానబాహులు ఖడ్గం ధరించి ఆమెతో పాటు వెళ్తూ ఉన్నారు, అందుకే నేను వెనక్కి తగ్గాను అన్నాడంట. ఆ మాటకు ఆ అమ్మాయి ఎంతో ఆశ్చర్యపడి, ప్రభువా, నా మార్గములన్నిటిలో నన్ను కాపాడడానికి దూతలను పంపించావా తండ్రి అని ఎంతో కృతజ్ఞతతో ప్రభువును స్తుతించిందంట.